ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. టాప్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. టాప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగా ఇచ్చారు. ఎదర వర్క్ కానీ ఇదంతా చాలా క్వాలిటీగా ఉంది. చూసారా ఎంత బాగుందో కలరు, భలే భలే డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ కలర్ చూసారా, ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది ఒక్కటే XL size వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒక్క టాపే XL size, sky blue colour. So చూసారు కదా మన టాప్స్ ఇవి ఎలా ఉన్నాయి అనేది. సో ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ కామెంటు, మీ షేరు అంతా చాలా విలువైంది ఫ్రెండ్స్. మీరు షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేస్తే మన ఛానల్ రేంజ్ పెరిగిద్ది, మన ఛానల్ విలువ పెరిగిద్ది. మీ అందరి సపోర్ట్ వల్లే మన ఛానల్ ఇంత దూరం వచ్చింది. సో మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. So thank you friends, bye.